ఇంచుమించుగా గడిచిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మన కిబో సంస్థలో ఒక పెద్ద అద్భుతం జరిగింది. ఒక ఆలీబాబా అద్భుతం లాంటిది ఒక పెద్ద అద్భుతం జరిగింది. మరి దాన్ని అద్భుతం అనాలో మన పెద్ద ఆయన చేసే మ్యాజిక్ అనాలో నాకు తెలియట్లేదు, కానీ ఆ అద్భుతం గురించి మీరందరూ ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా దాన్ని తెలుసుకొని దాని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సీరియస్గా సిన్సియర్గా ఆలోచించాల్సిన విషయం. ఓకేనా ఫ్రెండ్స్? ఆ అద్భుతం ఏంటనేది ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఒకసారి చూడండి. ఇది మన కే ఎక్స్చేంజ్, ఇది మన కే ఎక్స్చేంజ్, మన కిబో వాళ్ళ ఓన్ ఎక్స్చేంజ్. ఓకేనా? మన అందరి ఓన్ ఎక్స్చేంజ్. ఇది జనవరి ఇరవై ఆరో తారీఖున స్టార్ట్ అయింది. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఓకేనా? మనందరికీ తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది కాన్స్టెంట్గా ఆ సైటు ఓపెన్లోనే ఉంది, అవైలబుల్లోనే ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈ కే ఎక్స్చేంజ్లో ఉన్నట్టుండి ఈ కే ఎక్స్చేంజ్లో ఒక పెద్ద అద్భుతం జరిగిపోయింది. ఓకేనా? ఆ అద్భుతం ఏంటంటే ఒకసారి చూద్దాం. నేను ముందుగా ఆ అకౌంట్లోకి లాగిన్ అవుతున్నాను. ఆ అద్భుతం ఏంటంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. మనకి రైట్ సైడ్ లో త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ ని క్లిక్ చేస్తున్నా. లైన్స్ ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ వస్తాయి కదా. ఈ ఆప్షన్స్ లో నుంచి నేను ఈ స్పాట్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకుంటున్నా. సెలెక్ట్ చేసుకుని దాన్ని క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి సైట్ ఓపెన్ అయిపోయింది. సైట్ ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మన కిబో కాయిన్ వాల్యూ అనేది ఐదు వందల పన్నెండు రూపాయలు ఐదు వందల పన్నెండు రూపాయలు ఉంది. ఐదు వందల పన్నెండు రూపాయలు ఉంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక్కసారి ఒక్కసారి దీన్ని జాగ్రత్తగా ఆలోచించండి. సుమారు ఒక నాకు తెలిసి ఒక ఫిబ్రవరి నుండి జూన్ వరకు, అంటే నిన్నటి వరకు, నిన్న మార్నింగ్ అరౌండ్ నిన్న మార్నింగ్ ఫస్ట్ సెక్షన్ వరకు సుమారుగా ఒక నాలుగు నాలుగు నెలల నుంచి పదమూడు వందల రూపాయలు పదమూడు వందల రూపాయలు ప్లస్ పదమూడు వందల రూపాయలు ప్లస్లో ఉన్న కిబో కాయిన్ వాల్యూ అంటే పదమూడు వందల రూపాయల దగ్గర కొట్టుమిట్టాడుతూ ఉంది. ఓకేనా? టూ మచ్గా పెరగలేదు, టూ మచ్గా పడిపోలేదు. ఓకేనా? పదమూడు వందల రూపాయల దగ్గర ఉన్న కిబో కాయిన్ వాల్యూ అనేది జస్ట్ నిన్న మార్నింగ్ సెక్షన్ నుండి నిన్న నైటు నైట్ సెక్షన్ లోపు ఐదు వందల పన్నెండు రూపాయలు పడిపోయింది. అంటే సుమారు తక్కువలో తక్కువ ఎనిమిది వందల రూపాయలు పడిపోయింది. ఎలా పడిపోయింది? ఉన్నట్టుండి ఎనిమిది వందల రూపాయలు ఎలా పడిపోయింది? ఎందుకు అంటే చూడండి, ఇక్కడ మనము ఇక్కడ కిబో సభ్యులు ఎవ్వరూ కాయిన్స్ ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయలేదు. కాయిన్స్ ఎవరు, కిబో సభ్యులు కాయిన్స్ ఎవరు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయలేదు. మనము స్టేక్డ్ కాయిన్స్, సేలబుల్ కాయిన్స్ అమ్ముకోవడానికి ఇక్కడ మనకి పర్మిషన్ లేదు, ఓకేనా? అండ్ ఇస్తానన్న మదర్ కాయిన్ ఇక్కడ కనిపించట్లేదు కే ఎక్స్చేంజ్ లో, ఓకేనా? మనం ఎవ్వరూ కూడా మన కాయిన్స్ కే ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫర్ చే చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా కాయిన్ ని అమ్మేయకుండా, ప్రతి ఒక్కళ్ళు కాయిన్స్ ని అమ్మేస్తే, ఓకేనా, అమ్మేస్తే కూడా కాయిన్ వాల్యూ ఇంత త్వరగా పడిపోదు. ఉన్నట్టుండి కాయిన్ వాల్యూ ఎందుకు పడిపోయింది? పదమూడు వందల రూపాయల దగ్గర ఉండాల్సిన కాయిన్ వాల్యూ ఐదు వందల రూపాయలకి ఎందుకు వచ్చింది? ఇది ఎవరు చేశారు ఈ పని? ఓకేనా? ఎవరు బాగా ఆలోచించండి, ఇది ఎవరు చేశారు ఈ పని? ఒకవేళ ఇది నిజంగానే ఆ ఒక క్రౌడ్ వల్లనో, లేదంటే చాలా మంది ట్రేడింగ్ చేయటం వల్లనో, చాలా మంది కాయిన్స్ కొనడం వల్లనో అమ్మడం వల్లనో జరిగింది అనుకుందాం. చాలా మంది బీభత్సంగా, అంటే టూ మచ్ ఆఫ్ క్రౌడ్ పడిపోయింది అంటే క్రౌడ్ పెరిగి క్రౌడ్ వస్తే కాయిన్ వాల్యూ పెరగాలి కదా. కాయిన్ వాల్యూ ఎందుకు తగ్గింది, ఎందుకు తగ్గింది? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మన సభ్యులందరూ మాకు మదర్ కాయిన్ వస్తుంది కదా, ఆల్రెడీ పదమూడు వందలు ఉంది కదా, మేము మదర్ కాయిన్ అమ్ముకుంటే మాకు పదమూడు వందల రూపాయలు వస్తుంది కదా, ఐదు వందలకు మేము పెట్టిన దానికి డబల్ వస్తుంది కదా అన్న ఆశతోనే ఉన్నారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కాయిన్ వాల్యూ ఐదు వందలు పడేస్తే, ఇప్పుడు మనకు తెలిసి మదర్ కాయిన్ అనేది సుమారు ఒక మనకిచ్చిన లిస్టు ప్రకారం ఒక ఏడు వేల మందికి ఇచ్చారు, ఓకేనా? ఏడు వేల మంది తర్వాత నేను ఇంకా లిస్టు పంపించను, ఎవరి కాళ్ళకి వచ్చేసిద్దని చెప్పారు. సరే, అప్రాక్సిమేట్గా ఒక పదివేల మంది వేసుకోండి, పదివేల మంది వేసుకోండి, ఓకేనా? పదివేల మందికి ఐదు వందల రూపాయలు చొప్పున మనం మదర్ కాయిన్ వాల్యూ వాళ్ళకి ఇచ్చేస్తే సింపుల్గా ఇచ్చేయచ్చు. అక్కడ కొనేవాడు ఎవడో అమ్మేవాడు ఎవడో కూడా మనకు తెలియదు. అమ్మేవాళ్ళు పదివేల మంది అమ్మేస్తారు, కొనేవాడు ఎవడో కూడా మనకు తెలియదు. కంపెనీ ఆ డబ్బు ఇచ్చేస్తుందేమో, ఎవరో తెలుసు, కంపెనీ ఆ డబ్బు ఇచ్చేస్తుందేమో. ఆ తర్వాత లిస్ట్ మదర్ కాయిన్ ఎవడికి వస్తుందో తెలియదు, ఎవడు అమ్ముతున్నాడో తెలియదు, ఎవరికి డబ్బులు పడుతున్నాయో తెలియదు. ఎందుకంటే కిబోలో ఉన్న సభ్యులందరూ ఒకరితో ఒకరితో ఎవరు కాంటాక్ట్ లో లేరు, ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎవడు నష్టపోతున్నాడో ఎవడు లాభపడుతున్నాడో ఎవరు ఎవరికి ఏం తెలియదు. అసలు కాయిన్ వాల్యూ ఎందుకు పడిపోయింది? కాయిన్ వాల్యూ పడిపోయిందంటే ఇది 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 ఆ పెద్ద ఆయన చేతిలో ఉన్న ఎక్స్చేంజ్ కాబట్టి దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది, ఇది వరల్డ్ వైడ్ గా లైవ్ లో లేదు. అంటే జనరల్ గా ఉండే ఎక్స్చేంజ్లు అంటే బయట మీరు క్రిప్టో ఎక్స్చేంజ్ చూసుకుంటే అవి లైవ్ గా ఉంటాయి, దాన్ని ఎవరు దాన్ని నియంత్రించలేరు.
ఒరిజినల్ ఒరిజినల్ క్రిప్టో ఎక్స్చేంజ్లు దీన్ని నియంత్రిస్తున్నారు, వాల్యూని నియంత్రిస్తున్నారు. డాడీ ఒకసారి చెప్పారు, ఐదు వందలకి వెళ్ళిపోయింది అందుకని నేను ఎక్స్చేంజ్ ఆపేసాను, మళ్ళీ తగ్గించేసాను అని. ఐదు వేలకి వెళ్ళిపోయింది, ఆ ఎక్స్చేంజ్ అట్లా వెళ్ళకూడదు, కాయిన్ వాల్యూ ఉన్నట్టు పెరిగిపోకూడదు, అందుకని నేను ఆపేసాను, తగ్గించేసాను అని. అంటే దీన్ని ఆయన నియంత్రిస్తున్నారు, కాయిన్ వాల్యూ ఎంతనే పెట్టుకోవచ్చు అని చెప్పి నియంత్రిస్తున్నారు. ఇంకా సభ్యులు ఎవరు కాయిన్స్ ఎక్స్చేంజ్ లోకి పంపుకోలేదు, అక్కడ ట్రేడింగ్ బీభత్సమైన ట్రేడింగ్ జరగలేదు. ఎందుకు కాయిన్ వాల్యూ పడిపోయింది? ఇప్పుడు ఒకవేళ నేను మదర్ కాయిన్ ఇద్దాం, మదర్ కాయిన్ ఇవ్వటం కోసము మీకు ఐదు వందల రూపాయలు ఇవ్వడం కోసము నేను కాయిన్ వాల్యూ ఐదు వందలు తెచ్చానని కూడా చెప్పొచ్చు. అంటే నీకు నచ్చినంత నువ్వు పెట్టుకుంటున్నావు నీ ఎక్స్చేంజ్ లో, నీకు నచ్చినంత అమౌంట్ నువ్వు పెట్టుకుంటున్నావు నీ ఎక్స్చేంజ్ లో, సభ్యులకి చెప్పుకోవడానికి ఇంకో కాయిన్ వాల్యూ ఎంత ఉంది అంత ఉందని చెప్పుకోవడానికి నీకు నచ్చినంత అమౌంట్ నువ్వు మనం పెట్టుకుంటున్నాం ఎక్స్చేంజ్ లో. అంతేగా ఎన్ని రోజులు జరిగింది? లేదంటే ఎందుకు పడిపోయింది? ఒకవేళ విత్డ్రాల్స్ విత్డ్రాల్స్ మొన్న వాళ్ళు ఎక్స్చేంజ్ చేశారు కదా, ఆ విత్డ్రాల్స్ వాళ్ళకి అమౌంట్ పడిపోయింది, అకౌంట్స్ లో క్రెడిట్ అవుతాయి కదా, అందుకని కాయిన్ వాల్యూ పడిపోయిందంటే అది వాళ్ళు ఈ రోజు చేయలేదే, ఎప్పుడో మార్చిలో చేసింది అది, ఎప్పుడో మార్చిలోనో ఫిబ్రవరిలోనో ఆ సందర్భాల్లో చేసింది అది. అప్పుడెప్పుడో చేసి ఇన్ని నెలలు పెండింగ్ పెట్టి ఇప్పుడు డబ్బులు ఇస్తా కాయిన్ వాల్యూ ఇంత తగ్గించడానికి కారణం ఏంటి? ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు సీరియస్ గా దీని మీద అడగండి, మీ స్పాన్సర్ని మీ అప్లయర్ని అడగండి, ఓకేనా? అసలు జరుగుతుంది ఏంటి, మీరు చేస్తుంది ఏంటి అని గట్టిగా అడగండి. అడిగితేనే సొల్యూషన్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విషయాన్ని మీకు తెలియజేయడం కోసమే, ఈ అప్డేట్ మీకు ఇవ్వడం కోసమే ఆ ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలియజేయండి, ప్రతి ఒక్కరు మీ మీ స్పాన్సర్ని అడగండి, ఓకేనా? మర్చిపోవద్దు. ఇది అందరికీ తెలిసేలాగా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.